Prakasam జిల్లా ఒంగోలులోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ప్రజాగాయకుడు నూకతోటి శరత్బాబు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రూపొందించిన ప్రత్యేక గీతాన్ని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ఆవిష్కరించారు. విజ్ఞానానికి నిలువెత్తు స్వరూపం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, అటువంటి మహనీయుల చరిత్రను పాట రూపంలో తీసుకురావటం అభినందనీయమని కలెక్టర్ శరత్ను అభినందించారు. గీత రచయితను, సంగీత దర్శకుడును, గాయకులను కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో నగర మేయర్ గంగాడ సుజాత, ప్రత్యేక గీత సమర్పకులు మండవ మురళీకృష్ణ, ఎడిటర్ షాన్, ప్రముఖ రచయిత్రి Simhadri Jyothirmayi, Red Cross chairman Montessori Prakash, Kolla Madhu, Marella Subbarao, doctor Nukathoti Ravikumar, Shantarao తదితరులు పాల్గొన్నారు.
జయ జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో జయ హో జయ జయ హో జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర. నవ భారత చరితకే నాంది పలికినావులే, నవ భారత చరితకే నాంది పలికినావులే. జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర జయ జయ అంబేద్కర జయ హో అంబేద్కర.
మంచి ఒక కాన్సెప్ట్ మాత్రం కాకుండా అది ఒక లిరిక్స్ రూపంగా తీసుకువచ్చేసి విజువలైజేషన్ వాజ్ వండర్ఫుల్. అంటే చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఎంటైర్ థింగ్ ఒక ఇన్స్పిరేషన్. ఫస్ట్ నుండి స్టార్టింగ్ వరకు ఎట్లా ఈ థాట్ ప్రాసెస్ ఎట్లా ఫస్ట్ ఆరిజినేట్ అయింది, అంబేద్కర్ గారు ఇట్లాంటి ఒక పోరాటం స్టార్ట్ చేయడానికి ఏది ఫస్ట్ స్పార్కింగ్ పాయింట్ అని ప్రాపర్గా తీసుకువచ్చారు. దాని తర్వాత అది తీసుకోవడానికి ప్రతి ఒక్క టైంలో కూడా వాళ్ళ ఆయుధం నుండి చూసినది అన్నీ కూడా pen and books. That was wonderful. I think VFX చేసిన special effects was wonderful. So I mean అన్ని దానికి వైలెన్స్ are పోరాటం అంటే కర్ర పట్టుకొని చేయడం కాదు, పోరాటం ఇంకొక విధానంగా చేయవచ్చు అని ఒక్క వ్యక్తి ఎంటైర్ నేషన్కి మాత్రమే కదా ప్రపంచం అందరికీ చెప్పారు. సో నేను చూసినప్పుడు నాకు ఒక విషయం గుర్తు వచ్చేది ఏమంటే, ఒక్క వ్యక్తి, only one person is able to change మనకున్న ఈ గతంలో ఉంటున్న ఇండియాకి ఉన్న తలరాతు మాట్లాడడానికి ఒక వ్యక్తి వలన ఇంత చేయగలుగుతాయి అంటే ఎంతో మంది ఉంటారు. ఓకే, వాళ్ళందరూ కూడా ఒక ఆలోచన ఉండాలి. ఈ స్పార్క్, ఈ పర్టికులర్ స్ఫూర్తి తీసుకొని మన వలన సపోజ్ ఒక 100 మందికి మనం ఏదైనా మంచి చేసేసి వాళ్ళని ఉంటున్న తలరాతు మార్చడానికి మనం ఏదైనా చేయడానికి వీలు ఉంటుందా లేదా అని ఈ సాంగ్ ప్రతి ఒక్కరికి కూడా ఆలోచన చేసిన ఒక విధానంగా ఉంటుంది. సో చాలా సంతోషం ఇట్లాంటి ఒక మంచి స్ఫూర్తికరమైన ఒక ఆడియో విజువల్ ఏర్పాటు చేయడానికి entire team should get a fantastic appreciation.
ఎన్టీఆర్ కళాక్షేత్రం, ఎన్టీఆర్ కళాక్షేత్రం. వేసా వేసా,
ఖచ్చితంగా ఇది అన్ని చోట్ల ఇది మంచిగా పాపులర్ చేయవచ్చు.
వస్తా వస్తా, ఇది అయిపోగానే వస్తా.
సాంగ్ ఉంటున్న ఈ tone is also very good, very inspirational, అంటే very energetic and inspirational. So every మనకున్న I mean మనుషులకి జనరల్గా there needs a spark. నేను ముందు చెప్పినట్టు that spark makes lot of difference. మనకు ఉంటున్న ఆ స్పార్క్ ఖచ్చితంగా ఈ audio visual song I mean విన్న ప్రతి ఒక్కరికి, చూసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అది ఉంటుంది. అండ్ పాజిటివ్ మేనర్గా ఇది స్ఫూర్తికరంగా ఉంటున్నది. That is a గొప్ప విషయం ఇది. So my heartful appreciation to all the team, sponsor ఉన్న ఎడిటింగ్ టీమ్, లిరిసిస్ట్ మాత్రం కాకుండా ముఖ్యంగా దీనికి ముఖ్యంగా ఒక ఊపిరి అండ్ ప్రాణం ఇచ్చిన వాయిస్, ఆ మ్యాజికల్ వాయిస్ ఇచ్చిన మన శరత్ బాబు గారికి మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకొని ఇటు ఒక చక్కటి కార్యక్రమంకి పిలిచిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.
వాస్తవానికి సార్, నేను 2 రోజుల పాటు మనం ఏ విధంగా మనకి ప్రకృతి వైపరీత్యం జరుగుతుందో జరగదో తెలియదు సార్ వాస్తవానికి. కానీ లక్కీగా ఈరోజు తుఫాను తెరిపించడం వల్ల మీరు మీ వాల్యుబుల్ టైం తీసుకొని ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మేయర్ గారిని ఒక్క మాట 2 నిమిషాలు.
శరత్ మనకి ఎవరికి తెలియని వాడు అయితే కాదు. ఫస్ట్లో నేను ఒంగోలుకి వచ్చినప్పుడు తను న్యూస్ రీడర్ సార్ అతను. అంటే అందరికీ ఒంగోలు ప్రజలందరికీ కూడా సుపరిచితమే. అలాగా పాటలు పాడటంలో మనకు అందరికీ అంటే ఒక్క సినిమా పాటలు కూడా పాడతారు సార్. అన్ని టాలెంట్ ఉండి తనకి ఇంకా సమాజానికి ఏదో తన వంతు ప్రయత్నం చేయాలనే ఈ ప్రయత్నంలో ఈరోజు మనము అంటే వినేది ఒక రకంగా ఉంటుంది, వింటూ చూసేది ఇంకో రకంగా ఉంటుంది. నాకు ఈరోజు ఈ పాట చూసేటప్పుడు మన చరిత్ర అంటే మేము ఇలాగా ఎస్సీలు అంటే వెనకబడిన తరగతుల వాళ్ళు ఇన్ని కష్టాలు పడ్డారు అనేది మనం ఓన్లీ బుక్స్లో మాత్రమే చూస్తున్నాం, చదువుతున్నాం. కానీ కానీ ఈ రోజున అది చూస్తే మొత్తం చరిత్ర అంతా ఒకసారి మరి మనం ఒకసారి మన కళ్ళకు కట్టినట్లుగా చూడడం, అంతేగాని ఈ రోజున మనం ఈ జనరేషన్లో పుట్టడం ఎంతో అదృష్టం. ఎందుకంటే అప్పుడు కనుక పుట్టినట్టయితే ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, కానీ కనీసం మన ఇంట్లో నుంచి కూడా బయటకు రాలేని పరిస్థితి నుంచి ఈ రోజు మరి రాజ్యాధికారాన్ని చేత అనిపించుకుని పరిపాలించే స్థాయి వరకు కూడా ఎదగడానికి గల కారకులు మరి ఒకే ఒక వ్యక్తి అంబేద్కర్ గారు. మరి మన కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఎప్పుడైనా సరే ఒక్క అడుగు ఎవరైనా సరే ఫస్ట్ ఒక మనిషి స్టార్ట్ చేస్తారు, కానీ దాన్ని అనుసరించేవాళ్ళు మనం ఈ రోజున కోట్ల మంది మన భారతీయులు ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా వారు చేసినటువంటి వారి అడుగుజాడలో నడవడం అంటే ఈరోజు మనం ఏదో చదువుకొని ఆహా ఊహ అనుకోవడం అంతవరకే కాదు, కానీ అది ఒక వారి యొక్క జీవిత చరిత్ర మనకు ఒక స్ఫూర్తిదాయకం. మనకే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా వారిని గుర్తించే, వారు నిజంగా స్ఫూర్తి అనేది వాళ్ళు గుర్తించారు కనుక ఇంకా అంబేద్కర్ గారిని ఎంతో గౌరవిస్తారు. రాబోయే తరాల వారు కూడా వారిని మనకి అందరికీ కూడా వారు మరొక స్ఫూర్తిదాయకమైన వ్యక్తి. మరి ఇంత గొప్ప వ్యక్తి మన వెనకబడిన జాతుల్లో పుట్టడం అనేది నిజంగా మన అదృష్టం. కాకపోతే ఆయన కనుక అగ్రవర్ణాలు పుట్టినట్లయితే మరి వెనకబడిన వారి యొక్క మరి పరిస్థితులు తెలుసుకునేవారు కాదేమో, పట్టించుకునేవారు కాదేమో తెలియదు. కానీ ఈ రోజున వారు చిన్నప్పటి నుంచి ఎన్నో అవమానాలు పొందారు కనుక ఆ అవమానాల్లో నుంచి మరి ఈరోజు మనకు ఊపిరి పోసారు మన అందరి యొక్క జీవితాలకి. ఈ విషయాన్ని కూడా మరి చాలా కళ్ళకు కట్టినట్లుగా మరొకసారి మా అందరి ముందు తీసుకొచ్చినటువంటి మరి శరత్ గారికి చాలా మరి ఒకసారి అభినందనలు. అలాగే ఒక టీం, ఎంటైర్ టీం కూడా చాలా చాలా అభినందనలు, ధన్యవాదాలు మాకు మంచి కార్యక్రమాన్ని మరి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. అలాగనే మరి ఇక్కడ ఈ యొక్క సాంగ్ని స్పాన్సర్ చేయడానికి మురళి గారిని కూడా మరి నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే శరత్ గారు అన్నారు ఫస్ట్ నా పేరు పెడతానని చెప్పేసి అన్నారు. నేనైతే ఇప్పుడున్న పరిస్థితుల్లో వద్దు, ఎందుకంటే కొన్ని విషయాలకి మనం అట్టడుగు వర్గాల వాళ్ళకి ఏదన్నా కాస్త మనం కొంచెం పైకి వచ్చామంటే ఏదో రకంగా కిందకు లాగడానికి ఎన్ని అవకాశాలు ఉంటున్నాయి మనం చూస్తాం. కాబట్టి ఈసారికి అయితే నాకు వద్దు, నా పేరైతే వద్దని చెప్పేసి నేను రిక్వెస్ట్ కూడా చేశాను. కానీ మరి మురళి గారు కూడా దానికి అర్హులే, ఎందుకంటే వారు ఎప్పుడు కూడా మరి సంఘ సేవ విషయంలో కూడా మురళి గారు నాకు అంతవరకు పరిచయం ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా హెల్ప్ చేస్తారు కాబట్టి వారిని కూడా అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని మాకు చూపించే అదృష్టాన్ని కల్పించినందుకు మరొకసారి మీ టీం మెంబర్స్కి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమంలో ప్రోత్సహించే మండా మురళీకృష్ణ గారిని కలెక్టర్ గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
మేడం గారు ముందుకు రా.
ఈ పాటని బయటికి తీసుకురావడానికి సహకరించినటువంటి నా ఆత్మీయులు, ప్రతి కార్యక్రమంలో ప్రోత్సహించే మండా మురళీకృష్ణ గారిని కలెక్టర్ గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
మేడం గారు ముందుకు రా.
నాకు అత్యంతమైన ఆప్తురాలు, అద్భుతమైన రచయిత్రి మీరు సింహాద్రి జ్యోతిర్మయ్య గారు. వారు సొసైటీకి నన్ను కన్వీనర్గా చేశారు సార్ ప్రకాష్ అన్న. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, ప్రతి ఒక్కరికి, అక్కకి. ఓకే.